రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్లో రెండు వేలు రెండు వేల ఒకటి ఏడాది టెన్త్ చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఘనంగా నిర్వహించారు. ముందుగా అలనాటి చదువులు నేర్పిన గురువులను మేళతాళాలతో పూల వర్షం కురిపించి ఊరేగింపుగా పాఠశాలలకు తీసుకొచ్చి ఘనంగా సత్కరించారు. ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. వివిధ కారణాల రీత్యా మరణించి భౌతికంగా వారితో పాటు లేని మిత్రులకు, గురువులకు మౌనం పాటించి నివాళులర్పించారు. వివిధ రంగాల్లో స్థిరపడిన వీరంతా ఓ చోట చేరి ఆడిపాడి రోజంతా సరదాగా గడిపారు. ఒకరినొకరు యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. చదువు నేర్చుకున్న పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా వారంతా నిర్ణయించారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో ఆ పాఠశాలలో సందడి వాతావరణం నెలకొంది.
తదుపరి మనం ప్రార్థిస్తున్నాం. నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజా ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
సో జస్ట్ ఒక చిన్న welcome speech, okay, మన టీచర్స్ని మీకు అందరికీ కలిపి. సో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మన భారతదేశ సంస్కృతిలో మరియు మన ప్రపంచంలో గురువు యొక్క స్థానాన్ని తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మహోన్నతగా వర్ణించారు. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య మరియు గురువు లేని వాడు వింత పశువు అని అంటారు. ఒక సమాజం నిజమైన మానవ సమాజంగా రూపుదిద్దుకోవాలంటే దానికి మూలం విద్య. ఆ విద్యకు విత్తనం నాటి, నీళ్లు పోసి, పెంచి, పోషించి సమాజాన్ని రూపు సమాజాన్ని రూపుదిద్దే వ్యక్తి గురువు. అంటే ఒక సమాజంలో అన్ని శాఖల్లో, అన్ని కోణాల్లో ఒక గురువు యొక్క పాత్రను అభివర్ణించడానికి మాటలు సరిపోవు అంటే అతిశయోక్తి కాదు. అటువంటి మన పూజ్యులైన గురుదేవులను మనం ఈ రోజు సత్కరించుకోవడం నిజంగా మన అదృష్టం. అందువల్ల ఇది ఒక నిజమైన భవ్యమైన పండుగ దినం. విద్య లేని వాడు వింత పశువు అన్నారు. మన దేశంలో ప్రస్తుత పరిస్థితుల్లో చూసినా, కొన్ని దశాబ్దాల నుంచి చూసినా ఎంతో మందికి ఎన్ని కోణాల్లో ప్రాథమిక విద్య కూడా అందుబాటులో లేదు. అటువంటి పరిస్థితుల్లో మనము ఆ, మన గురువుల వల్ల ఈ సమాజంలో ఒక మంచి స్థానంలో ఉన్నాము. మంచి ఉన్నత విద్యను అభ్యసించి అక్షరాస్యులుగా సమాజంలో మెరుగైన స్థానంలో ఉండడానికి మన గురుదేవులు ఒక ముఖ్య కారణం. ఇటువంటి స్థితిని కల్పించిన మన గురువుల మన గురువు గారులందరికీ లైక్ I mean నా సాదర నమస్కారాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.